పెద్దలందరికీ నమస్కారాలు. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై జిల్లా కార్యాలయంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ఈ నిరసన దీక్ష యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో యాభై వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారు. ఈ యాభై వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు అందరూ కూడా సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజల నుంచి వచ్చినటువంటి ఉద్యోగులు. వీరందరూ వీరికి నెల వేతనాలు అయితే ఏవైతే ఉన్నాయో నెల వేతనాలలో ఆర్టీసీ యాజమాన్యము వారి యొక్క వేతనాల్లో ఏడు శాతం నిధులను సహకార పరపతి సంఘము సహకార పరపతి సంఘము అని ఒక సంఘాన్ని స్థాపించి ప్రతి నెల ఏడు శాతం నిధులను ఉద్యోగి యొక్క జీతం నుంచి కట్ చేసి రాష్ట్ర కార్యాలయానికి పంపించడం అనేది జరుగుతాం. ఈ సొమ్ము ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఆర్టీసీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఏదైనా అత్యవసర పనులు పడ్డప్పుడు, విద్యార్థుల చదువులు కానీ ఏదైనా అపాయకరణ పరిస్థితులు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు తిరిగి వాటిని లోన్ తీసుకొని వారు వాడుకొని కట్టేటువంటి అవకాశం ఉంటుంది. అయితే తెలంగాణ ప్రభుత్వము ఉద్యోగుల నుంచి కట్ చేసేటువంటి ఏడు శాతము సహకార పరపతి సంఘం నిధులు ఏవైతున్నదో ఉద్యోగ జీతం నుంచి కట్ చేస్తున్నారు, కానీ ఆ పరపతి సంఘానికి జమ చేయడం లేదు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఆర్టీసీ యాజమాన్యం వారు కార్మికుల దగ్గర, ఉద్యోగుల దగ్గర కట్ చేసినటువంటి నిధులు సుమారుగా ఏడు వందల ఇరవై ఆరు కోట్ల నిధులు ఉన్నాయి. ఈ ఏడు వందల ఇరవై ఆరు కోట్ల నిధులు ఆర్టీసీ యాజమాన్యం వాడుకొని ఉద్యోగులకి తిరిగి చెల్లించమంటే, లోన్లు ఇవ్వమంటే, అప్పులు ఇవ్వమంటే ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కరోనా వ్యాధితో సగం జీతాలు తీసుకొని ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులు తన పిల్లల్ని చదివించుకోవడానికి కుటుంబ అవసరాల కొరకు సుమారుగా పన్నెండు వేల మంది పైన ఏదైతే సహకార పరపతి సంఘం నిధులు జీతాల నుంచి కట్ చేసినటువంటి డబ్బులు మాకు లోను పూర్వకంగా ఇవ్వండి అని పన్నెండు వేల మంది పైన దరఖాస్తులు పెట్టుకుంటే సంవత్సరం నుంచి కూడా ఆర్టీసీ యాజమాన్యం పట్టించుకోవడం లేదు. మరి బంగారు తెలంగాణలో ఆర్టీసీ ఉద్యోగులని కడుపులో పెట్టి చూసుకుంటా అని చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ ఉద్యోగుల జీతాల్లో ఏడు శాతం ఏదైతే సహకార పరపతి సంఘం నిధులు కట్ చేస్తారో ఎందుకు వారికి తిరిగి చెల్లించడం లేదని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తుంది. ఈ ఏడు వందల ఇరవై ఆరు కోట్ల నిధులు ఎక్కడికి పోయినాయి? యజమాన్యం దేని కొరకు వాడుకున్నది? అసలు ఉద్యోగుల యొక్క అనుమతి ఉన్నదా? ప్రభుత్వం యొక్క అనుమతి ఉన్నదా? ఈ నిధులు తిరిగి చెల్లిస్తారా లేదా అనేటువంటి సంశయం కూడా ఆర్టీసీ ఉద్యోగులకు వస్తున్నది.
ఒక ఉద్యోగి తన వేతనం నుంచి కొంత కట్ చేసి కోత విధించి డిపార్ట్మెంట్కి ఇస్తున్నాడంటే తనకు అత్యవసర సమయాల్లో ఉపయోగపడుతుందని తన కోతను అతను ఒప్పుకుంటాడు. కానీ కరోనా వ్యాధితో బాధపడి సగం జీతాలు తీసుకునే ఉద్యోగులు పిల్లలు చదివించుకోవడానికి దరఖాస్తులు పెట్టుకుంటే సంవత్సరం నుండి పన్నెండు వేల మంది కార్మికులు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు తిప్పుతున్నారే తప్ప ఆ నిధులు చెల్లించడం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ ఆర్టీసీ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ మీరు చేస్తున్నటువంటి తప్పుడు విధానాలను, ఆర్టీసీ ఉద్యోగులను ఇబ్బందులు ఏదైతే గురి చేస్తున్నారో, ఆర్టీసీ ఉద్యోగుల దగ్గర కట్ చేసినటువంటి ఏడు శాతం సహకార పరపతి సంఘం యొక్క పొదుపు డబ్బులు ఇయ్యనందువలన ఈ రోజు సూర్యాపేట జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా ఆర్టీసీ యాజమాన్యము ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలతో ఆడుకోకుండా, ఆర్టీసీ ఉద్యోగులకి ఇబ్బందులు కలగజేయకుండా, చిన్న చిన్న జీతాలు చేసినటువంటి ఉద్యోగుల దగ్గర కట్ చేసినటువంటి ఏడు శాతం సహకార పరపతి సంఘం యొక్క పొదుపు డబ్బులని తక్షణమే విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వాన్ని, ఆర్టీసీ యాజమాన్యాన్ని కోరుతూ ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట కార్యాలయంలో నిరసన దీక్షను చేపట్టడం జరుగుతాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆర్టీసీ కార్మికులతో సహా గత రెండు సంవత్సరాల నుంచి డిఏ పెంచకుండా, పిఆర్సీ ఇవ్వకుండా, ఐఆర్ ఇవ్వకుండా, ప్రమోషన్లు ఇవ్వకుండా, నిధులు ఇవ్వకుండా అణచివేత ధోరణిని అనుసరిస్తుంది. ఈ రోజు ఆర్టీసీ కార్మికులను ఆడుకుంటుంది. మూడు నెలలు వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఉద్యోగాలు తీసేస్తున్న మొదటగా బెదిరించి కోర్టు ముట్టకాయలు ఇస్తే, సమాజం అంతా ప్రశ్నిస్తే చివరికి స్ట్రైక్ కాలాప్ చేసి మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాను, మీకు ఉద్యోగాలు ఇస్తున్నాను, మీకు పర్మనెంట్ చేస్తున్నాను, మీరంతా నా వాళ్ళని సంఘాలను కూడా రద్దు చేసేసి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ దగ్గర కట్ చేసినటువంటి ఏడు వందల ఇరవై ఆరు కోట్ల నిధులు కూడా చెల్లించడం లేదు. ఈ విషయంలో పన్నెండు వేల మంది దరఖాస్తు పెట్టుకున్నటువంటి ఉద్యోగుల్లో కొంతమంది హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు వీళ్ళ యొక్క బాధను మొరను ఆలకించి వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇవ్వడానికి ఇబ్బంది ఉందని తక్షణమే డబ్బు మంజూరు చేయండి అని ఆర్డర్ ఇస్తే హైకోర్టు ఆర్డర్ని కూడా ఆర్టీసీ యాజమాన్యం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి నిరంకుశత ధోరణి ఆర్టీసీ కార్మికులని, ఆర్టీసీ ఉద్యోగులను, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులని అణచివేసే ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, టీఆర్ఎస్ గవర్నమెంట్ కి రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే ఆర్టీసీ ఉద్యోగులు సహకార పరపతి సంఘంలో దాచుకున్నటువంటి ఏడు శాతం నిధులు ఏడు వందల ఇరవై ఆరు కోట్లు వెంటనే విడుదల చేసి, ఏ ఆర్టీసీ ఉద్యోగి అయితే తమ నిధులు తమకు ఇవ్వాలని, అప్పులు ఇవ్వాలని దరఖాస్తు పెట్టుకున్నటువంటి పన్నెండు వేల మందికి తక్షణమే విడుదల చేయాలని తెలియజేస్తూ ఈ యొక్క నిరసన దీక్ష కార్యక్రమాన్ని ఈ రోజు కొనసాగిస్తున్నాం.